నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆర్టీసీ బస్సులలో ప్రయాణించే అమ్మాయిలు కానీ మహిళలు కానీ ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇటీవల మనం చూసుకుంటే కొంతమంది ఆర్టీసీ సిబ్బంది కండక్టర్లు ఎవరైతే ఉన్నారో చాలామంది కామాంధులుగా మారుతూ ఉన్నారు. చాలామంది బస్సు ఫుల్లుగా ఉన్నప్పుడు మనం చూసుకుంటే మహిళల మధ్య నుంచి కండక్టర్లు ఎవరైతే ఉన్నారో చొచ్చుకుపోతూ ఉంటారో, వాళ్ళను తాకుతూ అసభ్యకరమైన రీతిలో వెళుతూ ఉంటారో. తాజాగా మనం చూసుకుంటే బస్సు ఎక్కిన యువతిని లైంగికంగా వేధించిన కండక్టర్ను పోలీసులు అరెస్టు చేశారు. కర్ణాటకలోని మంగళూరులో బస్సు ఎక్కిన ఓ యువతి కాసేపటికే నిద్రలోకి జారుకుంది. ఆమె సీటు పక్కనే నిల్చున్న కండక్టర్ ప్రదీప్ కశ్యప్ప యువతిని అసభ్యకరంగా తాకాడు. ఇదంతా అక్కడ నిల్చున్న ప్రయాణికుడు ఫోన్లో రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఆ యొక్క వీడియో వైరల్గా మారింది. దీంతో పోలీసులు అతన్ని అరెస్టు చేశారు. కాశ్యప్ప తమ సంస్థలో కాంట్రాక్టు ఉద్యోగిగా పనిచేస్తూ ఉన్నాడని చెప్పి కేఎస్ఆర్టీసీ తెలిపింది. ముఖ్యంగా బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ చెన్నైలో నగరాలలో మనం చూసుకుంటే బస్సులలో ఎక్కువ రద్దీ ఉంటుంది. ఈ యొక్క రద్దీని అవకాశంగా చూసుకొని చాలామంది కండక్టర్లు అయితే ఇలా ప్రవర్తిస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరైతే ఇటువంటి వారు ఉన్నారో మహిళలు, అమ్మాయిలు, ముఖ్యంగా కాలేజీ అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. ఓవైపు ప్రయాణికుల నుంచి మీకు ముప్పు పొంచి ఉంటే మరి ఒక పక్క ఇటువంటి కండక్టర్ల వల్ల కూడా ముప్పు పొంచి ఉంది. అందరూ ఇలా లేరు కానీ కొంతమంది ఇలా అయితే ఉన్నారు. ఇటువంటి వారి పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. ఆ అమ్మాయి నిద్రపోతూ ఉంటే ఆ అమ్మాయి మీద నడుము మీద చేయి వేసి, వేయరాని చోట చేయి వేసి అయితే అసభ్యకరంగా లైంగిక దాడికి పాల్పడ్డాడు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.